వస్తుందండి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో దేశ గోచారం ఏ విధంగా ఉండబోతోంది?
ఈ దేశగోచారం అనేదాన్ని వర్షలగ్నము, జగల్లగ్నము అనేటువంటి రెండు లగ్నాలను బట్టి నిర్ణయించడం జరుగుతుందండి. చైత్రశుద్ధ పాడ్యమి ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ సమయానికి ఉన్నటువంటి లగ్నం వర్షలగ్నం, అప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి వర్షలగ్నానికి చెందిదిగా ఉంటుంది. అలాగే జగల్లగ్నం అంటే సూర్యుడు మేషరాశిలోకి ఏ సమయంలో ప్రవేశిస్తున్నాడు అప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి జగల్లగ్నాన్ని నిర్ధారిస్తారు. మరి ఈ సంవత్సరానికి అధిపతి శనేశ్వరుడు అయ్యాడు. ఈ శనేశ్వరుడిని ఈ సంవత్సరం ఎవరైతే కనుక అధిదేవత, ప్రత్యధిదేవత సహితంగా నియమపూర్వకంగా పూజిస్తారో వాళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహదేవత గ్రహం యొక్క భౌతిక తత్వాన్ని తెలియచేస్తూ ఉంటే అధిదేవత గ్రహం యొక్క ప్రవృత్తిని, ప్రత్యధి దేవత గ్రహదేవత యొక్క ప్రభావాన్ని ఉన్నత స్థాయిలో సత్ఫలితాలను ఇచ్చేటట్టు చేస్తుంది. మరి శని యొక్క కారకత్వాలు ఏంటని చెప్పి మనం ఆలోచిస్తే జీవులకి ఆయుర్దాయాన్ని కల్పించడం, సత్యాన్ని ధర్మాన్ని పరిరక్షించడం, క్రమ క్రమశిక్షణ రాహిత్యానికి శిక్షలు వధించడం, అలాగే క్రమశిక్షణ రాహిత్యానికి బంధన యోగాన్ని కల్పించడం, దోషులకు శిక్షలు విధించడం, న్యాయ వ్యవస్థ న్యాయపాలన చేయడం, కృషి జీవనం, ఇటువంటి కారకత్వాలు ఉన్నటువంటి శనేశ్వరుడు వర్షలగ్న జగల్లగ్నాలకి ఉపచయ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ శని అనేటువంటి పాపగ్రహం ఏ రా ఏ ఎవరికైనా సరే ఉపచయ స్థానంలో కోణోపచయస్థ నీచస్థ పాపినో శుభ అనేటువంటి సూక్తి ప్రకారం ఉపచయ స్థానంలో ఉండేటువంటి పాపగ్రహం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే క్రోధినామ సంవత్సరంలో మే ఒకటవ తారీఖు నుండి వృషభంలో గురుడి యొక్క సంచారం మూలంగా దేశంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయండి. వృషభ రాశిలో గురుడి యొక్క సంచారం ప్రభావం మూలంగా దేశంలో ఆర్థిక సుస్థిరత్వం ఉంటుంది. మేధో సంపద వృద్ధి తెలియజేస్తోంది. అనేక రకాలుగా ఆర్థిక వనరులను పెంచి దేశం సుసంపన్నమవుతుంది. ఆర్థిక సుస్థిరత్వం కలుగుతుంది. దేశంలో వర్షాలు తక్కువగా ఉంటాయి. కూరగాయలు, ఆహార పదార్థాలు ఎక్కువ ధరలు పలుకుతాయి. పలు ప్రాంతాలలో మరియు కర్మాగారాలలో, గిడ్డంగులలో అగ్ని ప్రమాదాలకి గురయ్యేటువంటి అవకాశం ఉందండి. అలాగే మనకి ఈ సంవత్సరం క్రూరగ్రహాలైనటువంటి కుజశనులు తృతీయ స్థానంలో సమాగమం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తోంది. కార్యభారాన్ని వహించి ధైర్యంగా నిర్దిష్ట లక్ష్యాలని సాధించగలటువంటి సామర్థ్యాన్ని దేశం కలిగి ఉంటుంది. గత సంవత్సరం కంటే దేశంలో విద్యా సంస్థల పనితీరు ప్రతిభా సూచికలో వృద్ధి కనపడుతుంది. దేశంలో కొత్త రసాయనిక శాలలు, పరిశోధనా కేంద్రాలు ఏర్పాటు చేయబడతాయి. అలా లగ్నానికి పంచమ స్థానమందు గురుడి యొక్క గురుడు మరియు ఉభయ కేంద్రాధిపత్యం చేత పాపి అయిన శుభుడు ఉండటం మూలంగా, ఈ స్థానానికి శని దృష్టి ఉండటం మూలంగా, అలాగే కేంద్ర కోణాధిపతుల యొక్క కలయిక రాజయోగాన్ని తెలియచేస్తోంది. విద్యా సంస్థల వృద్ధి అవుతుంది. ఈ సంస్థల మీద ప్రభుత్వాల యొక్క ఆజమాయిషీ ఉంటుంది. నియంత్రణ శ్రద్ధ చూపిస్తారు. శిశు సంక్షేమం, పాలకుల యొక్క మానస మానసిక స్థితి చాలా బాగుంటుంది. అరాచకాలకు అడ్డుకట్ట వేస్తారు. పర్వతాలు, అడవులు మీద రక్షణ చర్యలు తీసుకుంటారు. రక్షణ నిల్వలు పెరుగుతాయి. పరిశోధనా రంగ సంస్థల యొక్క కృషి గణనీయంగా ఉంటుందండి. అయితే ప్రజారోగ్యం కనిష్ట స్థాయిలో ఉంటుంది. ఔషధములు, వైద్యము ఖరీదవుతాయి. వైద్య విధానాల మీద ప్రభుత్వ ఆజమాయిషీ లోపిస్తుంది. దేశ ప్రజల ఆరోగ్య విధానం మీద శ్రద్ధ అవసరము. అలాగే ఇతర దేశాలతోటి మెరుగైనటువంటి సంబంధాలు మన దేశం కలిగి ఉంటుంది. ఆర్థిక నేరాలు కనీస స్థాయిలోకి వస్తాయి. గత సంవత్సరం కంటే వైవాహిక వ్యవస్థ బాగా మెరుగవుతుంది. రాజకీయ పక్షాలు ప్రజాస్వామ్య నైతిక విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తాయి. దేశంలో అధిక సంఖ్యాకులైన ప్రజలు మనోభావాలను గౌరవించకపోతే మనుగడ అసాధ్యము అనేటువంటి విషయాన్ని రాజకీయ పక్షాలు గుర్తించి దానికి అనుగుణంగా ప్రవర్తిస్తాయి. ప్రజాస్వామ్య విలువలు పెరుగుతాయండి. ప్రజల సంస్కృతి కట్టుబాట్లకు దేశీయమైన సంస్కృతిని పునరుద్ధరించడం మొదలైనటువంటి విధానాలకు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. సైబర్ సంబంధమైనటువంటి నేరాలు కూడా వాటి మీద పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవటం మూలంగా అవి తగ్గుముఖం పడతాయి. షేర్ మార్కెట్ తరచు పతనం అవుతూ ఉంటుంది. రవాణా రంగం, రైల్వే, వైమానిక సేవల ద్వారా ఆర్థిక వ్యవస్థ చాలా మెరుగ్గా ఉంటుంది. ఆదాయపు పన్ను, స్థిరాస్తి పన్ను మొదలైనటువంటి అనేక పన్నుల రూపంలో, అలాగే వైజ్ఞానిక పరంగా పరిశోధనల నుంచి కూడా ఔషధ కంపెనీల నుంచి దేశానికి పన్నుల రూపంలో ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుందండి. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ సుస్థిరతని సాధిస్తుంది. మేధావుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దేశానికి ప్రయోజనం చేకూరుతుంది. ఎప్పుడైతే స్థిర రాశి అయినటువంటి వృషభ రాశిలో గురుడి యొక్క సంచారం జరుగుతుందో దేశంలో మేధో సంపద పెరుగుతుంది, ఆర్థిక సుస్థిరత పెరుగుతుంది. ఈ విధంగా దేశగోచారం యొక్క